Akkineni వారింట 6 నెలల తర్వాత మళ్లీ పెళ్లి సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. అక్కినేని వారసుడిగా నాగార్జున గారి రెండవ కొడుకు akhil akkineni కూడా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోగా రాణిస్తున్న నేపథ్యం. అలాంటి అఖిల్ పెళ్లి అన్న సంగతి నాగ చైతన్య ఎంగేజ్మెంట్ నేపథ్యంలోనే వెలుగులోకి వచ్చిన విషయం ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. పైగా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎప్పుడైతే నాగ చైతన్య పెళ్లి కుదిరిందో ఆ టైంలోనే we are engaged for ever అంటూ అఖిల్ పెట్టిన పోస్ట్ అందరినీ ఆకట్టుకుంది. మరి అలాంటి akhil akkineni మొత్తానికి కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో పెద్దల అంగీకారంతో ఈ నెల 6వ తారీఖున అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోబోతున్నాడు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి అఖిల్ అక్కినేనికి సంబంధించిన విషయాలు మాత్రమే కాకుండా అఖిల్ ప్రేమించి పెళ్లి చేసుకుంటున్న జైనాబ్ కి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు కూడా నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారాయి. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. తన పెళ్లి విషయంలో akhil akkineni ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడట. పైగా ఈ విషయం పెళ్లికి ఓ ముందు రోజు వెలుగులోకి రావడంతో ఇప్పుడు ఇంట్లోని వాళ్ళందరినీ పూర్తి ఆందోళనకి గురిచేసింది. మరి ఇంతకీ akhil akkineni తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఏంటి? ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే akhil akkineni చైల్డ్ ఆర్టిస్ట్ గా అడుగుపెట్టి ఆ తర్వాత హీరోగా రాణించాడు. 2023వ సంవత్సరంలో ఏజెంట్ సినిమాతో మళ్లీ ప్రేక్షకుల ముందుకు వచ్చినప్పటికీ ఆ సినిమా అనుకున్నంత ఫలితాలు రాలేదని చెప్పాలి. ఇక ఇప్పుడు రీసెంట్ గా ఇంకో సినిమా షూటింగ్ లో చాలా బిజీగా ఉన్నాడు. అలాంటి అఖిల్ గత కొన్నేళ్లుగా ప్రేమిస్తున్న జైనాబ్ రాజ్వీతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోబోతున్నాడు. ఈ మధ్య కాలంలో వీళ్ళిద్దరూ కలిసి కనిపించిన ఫోటోలు కూడా నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ వచ్చాయో మనందరికీ తెలుసు. ఇక అఖిల్ ప్రేమించిన అమ్మాయి జైనాబ్ ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే కూడా మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే జైనాబ్ రాజ్వీ హైదరాబాద్ లో పుట్టి పెరిగినప్పటికీ ఈవిడ విద్యాభ్యాసం అంతా ముంబై, లండన్, దుబాయ్లో ముగిసిందనే చెప్పాలి. ఇక గ్రాడ్యుయేషన్ ఆ థియేటర్ ఆర్ట్స్ లో ముంబైలో కంప్లీట్ చేసిన జైనాబ్ ఆ తర్వాత తనకి పెయింటింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తో ప్రస్తుతానికి అబ్స్ట్రాక్ట్ పెయింట్స్ వేస్తూ ఓ మంచి ఆర్టిస్ట్ గా గుర్తింపు సంపాదించుకుంది. పైగా తను వేసిన అబ్స్ట్రాక్ట్ పెయింట్స్ తో ఎన్నో షోస్ ని కూడా కండక్ట్ చేస్తూ వచ్చింది. అంతేకాదు థియేటర్ ఆర్టిస్ట్ అవడంతో నటన మీద ఉన్న ఆసక్తితో ఎంఎఫ్ హుస్సేన్ దర్శకత్వం వహించిన మీనాక్షి సినిమాలో కూడా నటించే అవకాశాన్ని దక్కించుకుంది. అలా నటిగా కూడా రాణించిందని చెప్పాలి. ప్రస్తుతానికి వన్స్ అపాన్ my skin అనే బ్లాగ్ ద్వారా పర్ఫ్యూమర్ గా రాణిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంటుంది. అలా ఓ పక్క ఆర్టిస్ట్ గా, మరో పక్క పెయింటర్ గా, మరో పక్క బ్లాగర్ గా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇక ఈవిడ వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఈవిడ తండ్రి జుల్ఫీ రాజ్వీ ఇండియాలోనే ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పాలి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లోనూ, అంతేకాకుండా రీన్యూవబుల్ ఎనర్జీని ప్రొవైడ్ చేసే కంపెనీస్ కూడా ఉన్నాయి. ఇక వీళ్ళకి దేశం అంతటా మాత్రమే కాకుండా ముఖ్యంగా దుబాయ్, లండన్ లో కూడా ఎన్నో కొన్ని వందల కోట్ల విలువ చేసే వ్యాపారాలు ఉన్నాయి.
అలా ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ కూతురే జైనాబ్. ఇక akhil akkineni, Zainab వీళ్ళిద్దరూ ఓ కామన్ ఫంక్షన్ లో కలవడం, ఆ తర్వాత స్నేహం, ఆ తర్వాత ప్రేమగా మారడం, 2 ఏళ్ల పాటు ప్రేమించుకున్న ఈ జంట మొత్తానికి తమ అంగీకారాన్ని పెద్దలకి తెలియజేయడంతో ఇక జూన్ 6వ తారీఖున అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోబోతున్నారు. అయితే పార్సీ కుటుంబానికి చెందిన జైనాబ్, మరోపక్క తెలుగు హిందూ సాంప్రదాయ పద్ధతిలో పెరిగిన akhil akkineni. అలాంటి వీళ్ళిద్దరి పెళ్లి రెండు సాంప్రదాయ పద్ధతుల్లో జరగాలని అఖిల్ నిర్ణయించుకున్నాడట. పైగా వాళ్ళ పెళ్లి పెద్ద హడావిడి కాకుండా కేవలం కుటుంబ సభ్యులు మరియు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలోనే జరగాలని, అది కూడా తన అన్నయ్య ఎలాగైతే తన తాత కట్టించిన అన్నపూర్ణ స్టూడియోస్ లో తాత విగ్రహం ముందు పెళ్లి చేసుకుని ఆయన దీవెనలు తీసుకున్నారో సరిగ్గా అలాగే తాను కూడా తన పెళ్లి అలాగే అన్నపూర్ణ స్టూడియోస్ లోనే జరగాలని, తన తాతగారి సమక్షంలో జరిగితే ఆయన దీవెనలు ఉన్నట్టుగానే అనిపిస్తుంది అని నిర్ణయించుకున్నాడట. అందుకే నాగార్జున, అమలా గారు కూడా ఆ నిర్ణయాన్ని అంగీకరించడం మాత్రమే కాదు, akhil akkineni పెళ్లి కూడా సరిగ్గా ఎలాగైతే నాకు నాగ చైతన్య పెళ్లి జరిగిందో అలానే అన్నపూర్ణ స్టూడియోస్ లో స్వయాన అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహం సమక్షంలోనే ఓ మండపాన్ని వేసి పెళ్లి చేయబోతున్నారు. ఇలా తెలుగు సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి, ఆ తర్వాత పార్సీ సాంప్రదాయ పద్ధతిలో కూడా పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇక పెళ్లి తర్వాత ఇండస్ట్రీలోని వాళ్ళందరికీ, అంతేకాకుండా ప్రముఖులకి, స్నేహితులకి, సన్నిహితులకి ఒక గ్రాండ్ గా రిసెప్షన్ పార్టీని కూడా ఏర్పాటు చేస్తున్నారట. పైగా ఈ రిసెప్షన్ డెస్టినేషన్ వెడ్డింగ్ మాదిరిగా డెస్టినేషన్ రిసెప్షన్ ఉండబోతోందని, అది జైపూర్ లో జరగబోతోంది అంటూ సినిమా ఇండస్ట్రీలోని సన్నిహిత వర్గాల నుంచి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. అదండి అసలు సంగతి. అలా akhil akkineni తన పెళ్లి విషయంలో ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడు. పెళ్లి చేసుకోవడం మాత్రమే కాదు, పెళ్లి తర్వాత తాను కమిట్ అయిన సినిమా షూటింగ్ లో చాలా బిజీగా ఉండబోతున్నట్లుగా వినిపిస్తున్నాయి. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి akhil akkineni పెళ్లికి సంబంధించిన విషయాలు ఎన్నో రకరకాలుగా నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.